మిత్రులందరికీ స్వాగతం, నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ఇవాళ ఒక ప్రత్యేకమైన విశేషం ఏంటంటే, మనం 21వ శతాబ్ది డిజిటల్ యుగంలో ఉన్నాం. అంతర్జాలం అన్నది ప్రపంచం మొత్తాన్ని ఒక చిన్న గ్రామంగా మార్చింది. ప్రపంచం మొత్తాన్ని అరచేతిలోకి తీసుకొచ్చింది. ప్రపంచంలో ఉన్న విజ్ఞానం అంతా కూడా అందరికీ అందుబాటులోకి వచ్చేలాగా చేసింది. ఈ క్రమంలో తెలుగు సాహిత్యం కూడా చాలా పరిణామం పొందుతూ ఉన్నది. తెలుగు సాహిత్యానికి సంబంధించి, అధ్యయనానికి సంబంధించి చాలా గుణాత్మకమైన మార్పులు వచ్చినాయి. తెలుగు సాహిత్యంలో ఉన్న ఎన్నో పుస్తకాలు అంతర్జాలంలో అందరికీ అందుబాటులోకి వచ్చాయి. అంతేకాదు, ప్రాచీన కాలంలో అచ్చైనటువంటి పుస్తకాలు PDF రూపంలో కొన్ని వేల గ్రంథాలు మనకి ఇంటర్నెట్లో అందుబాటులోకి వచ్చాయి. archive.orgలో కొన్ని వేల పుస్తకాలు ఉన్నాయి. అంతేకాకుండా tirumala.orgలో సుమారు ఒక 2500 పుస్తకాలు వేర్వేరు భాషల్లో ఉన్నాయి, వాళ్ళు అందుబాటులోకి తీసుకొచ్చారు. అంటే ఆధ్యాత్మిక గ్రంథాలు, రామాయణ, భారత భాగవతాలు, వేదాలు, శాస్త్రాలు, పురాణాలు ఇవన్నీ కూడా సంస్కృతము, హిందీ, ఇంగ్లీష్, తెలుగు భాషలో వాళ్ళు అందుబాటులోకి తీసుకొచ్చారు. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఆంధ్ర మహాభారతం, కవిత్రయ మహాభారతాన్ని పద్యాల అన్నిటికి కూడా టీకా తాత్పర్యాలతో సహా వ్యాఖ్యానం చేయించి వాటిని అచ్చులో గ్రంథ రూపాల్లో బయటికి తీసుకొచ్చారు. అంతేకాకుండా ఈ 18 పర్వాల మహాభారతం మొత్తాన్ని కూడా PDF రూపంలో ప్రజలందరికీ ఉచితంగా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ రోజున మహాభారతం వ్యాఖ్యాన గ్రంథం ప్రతి ఒక్కరికి స్మార్ట్ ఫోన్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దాన్ని తెరిచి చదువుకునేటటువంటి అవకాశం ఏర్పడింది. అట్లాగే పోతన మహాభాగవతానికి కూడా వారు వ్యాఖ్యానం రాయించారు. అయితే ఇది మహాభారతం అంత విస్తృతంగా లేదు, కానీ ప్రతి పద్యానికి కూడా సరళమైన భాషలో తాత్పర్యం రాయించి దాన్ని కూడా అచ్చు వేయించి అది కూడా ఇంటర్నెట్లో అందుబాటులోకి తీసుకొచ్చారు. అంతేకాకుండా ఇంటర్నెట్లో సమాచారం, ముఖ్యంగా సాహిత్యానికి సంబంధించిన సమాచారం కొల్లలు కొల్లలుగా మనకి ఈ రోజున అంతర్జాలంలో లభిస్తూ ఉంది. తెలుగు వికీపీడియాలో అదొక అప్పటికి దాదాపు 5 లక్షల పుటల సమాచారం మనకు అందుబాటులో ఉంది. ఒకప్పుడు విజ్ఞాన సర్వస్వం తయారు చేశారు మన వాళ్ళు. దాదాపు 1930 ప్రాంతంలో బొమ్మకంటి శ్రీనివాసాచార్యులు, తర్వాత ఇంకా కొంతమంది వాళ్ళందరూ కలిసి దాన్ని విజ్ఞాన సర్వస్వం, కొమర్రాజు లక్ష్మీ నరసింహారావు గారు మొదలుపెట్టినటువంటి విజ్ఞాన సర్వస్వాన్ని తర్వాత కొనసాగించారు. కొనసాగించి 8 సంపుటాలు వచ్చినాయి. 8 సంపుటాల్లో 8,000 పేజీలు ఉన్నాయి. అలా ఉన్నటువంటి విజ్ఞాన సర్వస్వం వేరు వేరు సబ్జెక్టులలో కూడా అది పనిచేసింది. అట్లా 8,000 పుటల విజ్ఞాన సర్వస్వం ఈ రోజున దాదాపు 5 లక్షల నుంచి 6 లక్షల పుటల విజ్ఞాన సర్వస్వం తెలుగులో మనకు వికీపీడియాలో అందుబాటులో ఉంది. అయితే వికీపీడియా ప్రమాణాల మీద కొన్ని అనుమానాలు, నెగటివ్ వ్యాఖ్యానాలు ఉన్నాయి. అయినా సరే అది ఒక పెద్ద మనకి సోర్స్గా నిలబడింది. ఈ రోజున తెలుగు వారందరికీ కూడా ఎంతో సమాచారాన్ని, అది ఎన్నో రంగాల్లో ఉన్నటువంటి ఎంతో సమాచారాన్ని మనకు అందిస్తూ ఉన్నది. అందుకు చాలా సంతోషపడాలి. అయితే గ్లోబలైజేషన్ వల్ల ప్రాంతీయ భాషలకు, భారతీయ భాషలకు కొంత అన్యాయం జరిగిందనే వాదన కొనసాగుతూ వస్తూనే ఉన్నది. కానీ గ్లోబలైజేషన్ వల్ల తెలుగు మేలు కూడా జరిగింది. తెలుగు భాష వ్యాప్తి బాగా పెరిగింది. ముఖ్యంగా ఈ రోజున రోజుకి 50 లక్షల ప్రతుల దినపత్రికలు ప్రపంచవ్యాప్తంగా అందరికీ కొనగోటి మీద అందుబాటులోకి వచ్చినాయి. అంతేకాదు, ఇందాక చెప్పినటువంటి లక్షల పేజీల సమాచారం ప్రపంచవ్యాప్తంగా అందరికీ అందుబాటులోకి వచ్చింది. ఇది ఒక పెద్ద పరిణామం అని చెప్పి చెప్పాలి. అయితే ఈ నేపథ్యంలో మరొక గొప్ప ప్రయోగం ఒక ఆయన చేశారు. దాని గురించి చెప్పుకోవాలి మనం. పోతన మహాభాగవతాన్ని డిజిటల్ ఏజ్లోకి తీసుకొచ్చారు. డిజిటల్ ఏజ్లోకి తీసుకురావటం అంటే ఏంటంటే కేవలం పద్యాలకు అర్థాలు తాత్పర్యాలు మాత్రమే ఇవ్వటం కాదు, దానికి సంబంధించిన స్టాటిస్టిక్స్ మొత్తం ఆయన తయారు చేశారు. vulapallisambasivarao గారు అని ఆయన ఒక రిటైర్డ్ ఇంజనీర్, బహుశా ఎలక్ట్రికల్ ఇంజనీర్ అనుకుంటాను. ఆయన కుమారులు, మనవళ్ళు వీళ్ళ సహాయంతో, ఇంకా కొంతమంది పెద్దల సహాయంతో ఆయన చేసిన పని ఏంటంటే పోతన మహాభాగవతాన్ని ఆయన డిజిటైజ్ చేశారు. డిజిటైజ్ చేయటం అంటే ఏమిటి, ఆయన ఏం చేశారు, ఈ వివరాలన్నీ మనం తెలుసుకోవాలి. 21వ శతాబ్దపు డిజిటల్ ఏజ్లోకి ఒక పెద్ద పురాణాన్ని పట్టుకొచ్చారని చెప్పాను నేను. అది ఎలా అంటే, ప్రతి పద్యాన్ని, భాగవతంలో ఉన్న ప్రతి అక్షరాన్ని తిరిగి యూనికోడ్ ఫాంట్లో టైప్ చేయించారు. టైప్ చేయించడమే కాదు, యూనికోడ్ ఫాంట్లో చేసినటువంటి దాన్ని ప్రతి పద్యం కింద అర్ధ తాత్పర్యాలు ఇచ్చారు. అర్థం, ప్రతి పదానికి అర్థము, దాని తర్వాత తాత్పర్యము, అంతేకాదు, అక్కడ ఆగలేదు ఆయన. ప్రతి పద్యాన్ని ఒక గాయకుడితో పాడించి దాన్ని వినుకలికి కూడా అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇలాంటి ప్రయోగం తెలుగులో ఇంతవరకు జరగలేదు. అంతేకాదు, మహాభాగవతానికి సంబంధించి ఎన్నో గణాంకాలను మనకు అందించారు. వాటన్నిటిని కూడా వివరంగా చూద్దాం. తెలుగు మహాభాగవతం, telugu.mahabhagavatam.org అనే చోట దీన్ని వెబ్సైట్లో ఉంచారు. ఈ వెబ్సైట్లో ఉన్నటువంటి ఈ మహాభాగవతం చదువుకోవటానికి, వినడానికి పనికొస్తుంది. అంతేకాదు, పోతన మహాభాగవతం మీద పరిశోధన చేయాలనుకునే వాళ్లకు ఇది పెద్ద బంగారు గని లాంటి సమాచారాన్ని అందిస్తూ ఉన్నది. ఇది చాలా గొప్ప విశేషం. దీన్ని మనం అందరికీ పరిచయం చేయాలనే ఉద్దేశంతో నా PuliKannu వీడియో ఛానల్, యూట్యూబ్ ఛానల్లో అందరికీ పరిచయం చేస్తున్నాను. ఈ పరిచయం చేయడమే ఇక్కడ ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, తెలుగు సాహిత్యంలో పరిశోధన చేసేవాళ్ళు, పరిశోధకులు, విమర్శకులు ఎంతోమంది ఉన్నారు. Vulapallisambasivarao గారు చేసినటువంటి ఈ ప్రయోగం ఒక పెద్ద యజ్ఞంలాగా చేశాడు. ఎన్నో సంవత్సరాలు దానికి ఆయన పనిచేశారు. చేసి ఇంత గొప్ప విలువైనటువంటి సమాచారాన్ని ప్రజలందరికీ అందిస్తున్నారు. ఆయన ఉద్దేశం కేవలం పోతన మహాభాగవతాన్ని ఒక సాహిత్య గ్రంథంగా మాత్రమే చూడకుండా ఒక మోక్ష సాధనంగా, ఆధ్యాత్మిక పరమైనటువంటి ఒక సాధనంగా ఆయన ప్రజలందరికీ అందించాలనుకుంటున్నారు. దీన్ని ఒక యజ్ఞంలాగా భావించారు. యజ్ఞం లాగానే యజ్ఞ ఫలాన్ని ప్రజలకు అందరికీ అందించాలనేటువంటి ఒక సంకల్పాన్ని ఇందులో పెట్టారు. అయితే వెల్చేరు నారాయణరావు గారు ఒకప్పుడు ఒక ప్రపోజల్ చేశారు. తన మనసులో ఉన్నటువంటి విషయాన్ని బయటపెట్టారు. ఎందుకంటే ప్రాచీన కావ్యాలకు వ్యాఖ్యానం చేయగలిగేటటువంటి పండితులు ఈ రోజున చాలా తక్కువ మంది ఉన్నారు. అక్కడక్కడ ఎక్కువ మంది లేరు. వేళ్ల మీద లెక్క పెట్టగలిగినంత మంది మాత్రమే ఉన్నారు. సంస్కృత భాషా పరిజ్ఞానం, ఛందశాస్త్ర పరిజ్ఞానం, వ్యాకరణ శాస్త్ర పరిజ్ఞానం అన్నీ ఉండి పదాల సాధుత్వం అసాధుత్వం తెలుసుకొని, కావ్యాలలో, ప్రాచీన కావ్యాలలో ఉన్నటువంటి మర్మాలు తెలుసుకొని వాటికి వ్యాఖ్యానం చేయగలిగినటువంటి పండితులు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇలాంటి వారు పెద్దవాళ్ళు జీవించి ఉండగానే ఇప్పటి వరకు వ్యాఖ్యానం రాని గ్రంథాలకు వారితో వ్యాఖ్యానం చేయించి అచ్చు వేయించాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉన్నది, తెలుగు వారి అందరి మీద ఉన్నదని చెప్పి ఆయన చాలా గట్టిగా ఒక ప్రతిపాదన చేశారు. ఇది చాలా అవసరమైనటువంటి కార్యం. అయితే ఇంతకు ముందులాగా మనము వేదం వెంకటరాయ శాస్త్రి గారి దగ్గర నుంచి తీసుకుంటే ఇంకా అంతకు ముందు కాలంలో కూడా 1917 దగ్గర నుంచి 1857 దగ్గర నుంచే మనకు ప్రసిద్ధమైన ప్రబంధాలకు అర్ధ తాత్పర్యాలతో టీకా తాత్పర్య వ్యాఖ్యానాలు రాయటం అన్నది మనకి జరుగుతూ వచ్చింది.
ఒక ఆముక్త మాల్యదకు కానీ, వసు చరిత్రకు కానీ, మను చరిత్రకు కానీ ఎప్పుడో ప్రాతకాలంలోనే మనకి వ్యాఖ్యానాలు రాశారు, టీకా తాత్పర్యాలతోటి వ్యాఖ్యానం రాశారు. అట్లాగే అభిజ్ఞాన శాకుంతలం, మృచ్ఛకటికం లాంటి సంస్కృత మహాకావ్యాలకు కూడా, పంచమహాకావ్యాలకు కూడా తెలుగులో టీకా తాత్పర్యాలతో సహా వ్యాఖ్యాన గ్రంథాలు అప్పట్లో వచ్చినాయి. ఎంతోమంది మహానుభావులు కృషి చేశారు. అవి ఈ రోజు ప్రజలకు అందుబాటులో లేవు, దొరకటం లేదు. ఒక వేదం వెంకటరాజ శాస్త్రి గారి వ్యాఖ్యానం కానీ ఇంకా చాలా వ్యాఖ్యాన గ్రంథాలు మనకి ఈ రోజున అందుబాటులో లేవు. అవి కొన్ని ప్రసిద్ధమైన ప్రచురణ సంస్థలు, ఎమెస్కో వాళ్ళు లాంటి వాళ్ళు కానీ ఇంకా కొంతమంది వాటిని అచ్చువేసి ప్రచారంలో తీసుకొస్తున్నారు. ఇవి కాపీరైట్ సమస్య లేనటువంటి ఇలాంటి ప్రాచీన కావ్యాల వ్యాఖ్యానాలను ఈ రోజున డిజిటైజ్ చేసి, అంటే సాంఖ్యకీకరణం చేసి ఇంటర్నెట్లో పెట్టి ప్రజలందరికీ అందుబాటులో తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. దీని ద్వారా తెలుగు సాహిత్యం, ప్రాచీన సాహిత్యాన్ని శాశ్వతత్వం చేసేటటువంటి అవకాశం ఉన్నది. ఈ క్రమంలో vulapallisambasivarao గారు చేసినది చాలా గొప్ప తొలిమెట్టుగా మనం దాన్ని తప్పనిసరిగా భావించాలి. తొలిమెట్టుగా ఆయన చేసినటువంటి ఈ ప్రయోగం, ఈ ఒక యజ్ఞంలాగా ఆయన చేసినటువంటి పద్ధతి చాలా గొప్పగా ఉన్నది. ఆయన జన్మ ధన్యమైందని చెప్పొచ్చు. ఆయన ఎంత పండితుడో అంత వినయశీలుడు, చాలా గొప్పవాడు. ప్రస్తుతం ఆయన ఇంతకుముందు హైదరాబాద్లో కొన్నాళ్ళు ఉన్నారు, కొంతకాలం ఢిల్లీలో ఉన్నారు. ప్రస్తుతం ఆయన తన కుమారుడు దగ్గర ఉంటున్నారు. ఆయన చాలా గొప్ప పండితుడు, అంత అంత గొప్ప మంచివాడు కూడా. అయితే ఆయన చేసిన మహాభాగవతాన్ని, ఆ వెబ్సైట్ ఎలా ఉంది, దాంట్లో ఏమేమి విశేషాలు ఉన్నాయని చెప్పి నా మిత్రులందరికీ నేను పరిచయం చేయదలుచుకున్నాను. చూస్తూ ఉండండి. ఇదిగో మిమ్మల్ని తీసుకెళ్తున్నాను మహాభారతంలోకి, మహాభాగవతంలోకి. పోతన మహాభాగవతాన్ని 21వ శతాబ్దంలోకి డిజిటలీకరణం చేసి, సాంఖ్యకీకరణం చేసి తెచ్చినటువంటి ఈ విషయాన్ని మీ ముందుకు తెస్తున్నాను. చూడండి, పోతన తెలుగు భాగవతం మీకు కనిపిస్తూ ఉంది కదా. దీంట్లో మనకి ముంగలి అని ఒకటి ఉన్నది. దీంట్లో చూడండి ఏమేమి ఉన్నాయో. దీంట్లో పరిచయం చేశారు వాల్మీకి తెలుగు రామాయణాన్ని ఎలా ఉందన్నది మొదట ఆయన చెబుతూ, దాని కింద ఇక్కడ కొన్ని లంకెలు ఇచ్చారు. పద్యరత్నాలు, పద్యమధురిమలు, రుక్మిణి కళ్యాణం, గజేంద్ర మోక్షం, ప్రహ్లాద చరిత్ర, ధ్రువోపాఖ్యానం, ఇలా ముఖ్యమైనటువంటి అంశాలలోకి ఇక్కడి నుంచే తిన్నగా వెళ్ళిపోయేటట్టుగా ఇక్కడ చేశారు. దాని తర్వాత గ్రంథం అని ఉంది. ఈ గ్రంథంలో మహాభాగవతం మొత్తాన్ని, ద్వాదశ స్కందాలు మొత్తాన్ని ఇక్కడ మనకి అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రథమ స్కందము, ద్వితీయ స్కందము, తృతీయ స్కందం చొప్పున ద్వాదశ స్కందముల వరకు ఇక్కడ మనకి ఈ లంకెలు ఉంటాయన్నమాట. మీరు ప్రథమ స్కందము ఇలా నొక్కగానే మనకి ప్రథమ స్కందం ప్రత్యక్షం అవుతుంది. ప్రథమ స్కందములో ఉపోద్ఘాతము, కృతిపతి నిర్ణయము, గ్రంథకర్త వంశవర్ణము, షష్ట్యంతములు, నైమిషారణ్య వర్ణము, శౌనకాదుల ప్రశ్నము, ఇవన్నీ ఇందులో మనకి కనిపిస్తాయి.
ఇది ఇక్కడ ఉన్నటువంటి ఈ లింకులను, లంకెలను ఒకదాన్ని నొక్కితే మీకు అన్ని ప్రత్యక్షం అవుతాయి. మొట్టమొదట అవతారిక గురించి చూద్దాం. ఉపోద్ఘాతము. దీన్ని నొక్కగానే ఇలా వచ్చింది. దీంట్లో ఉపోద్ఘాతంలో మొట్టమొదటి పద్యం శ్రీ కైవల్య పదంబు చేరుటుకనై చించించదనం లోక రక్షైకారంభకు భక్త పాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనా డిబ్బకున్. ఈ పద్యం మొట్టమొదటి మనకి ఇక్కడ సాక్షాత్కరిస్తుంది. ఈ పద్యాన్ని ఎలా ఇచ్చారో ఒకసారి చూడండి. ఒక పద్యాన్ని ఎలా ఇచ్చారో చూస్తే మనకి మహాభాగవతం మొత్తానికి ఆయన చేసినటువంటి పద్ధతి మనకు తెలుస్తుంది. ఈ పద్యాన్ని చూడండి, యూనికోడ్ ఫాంట్లో ఉంది. దీన్ని మీరు కాపీ పేస్ట్ కూడా చేసుకోవచ్చు. ఈ పద్యాన్ని కాపీ చేసి మీరు ఇంకొక ఫైల్లో మీరు దాన్ని పేస్ట్ చేసుకోవచ్చు. అంటే మీరు మళ్ళీ మహాభాగవతంలో దేన్ని కూడా మళ్ళీ టైప్ చేయాల్సినటువంటి అవసరం లేదనమాట. ఇక్కడ చూడండి, శ్రీ చిమ్ అంటే యతిమైత్రి ఉన్నటువంటి అక్షరాన్ని ఎర్రటి రంగులో సూచించారు అక్కడ చూడండి. అట్లాగే ప్రాసాక్షరాన్ని ఆకుపచ్చ రంగుతో సూచించారు. గమనించారు కదా. అంటే ఏ విద్యార్థి అయినా కానీ అప్పుడే కొత్త కొత్తగా పద్యాలు చూస్తున్న వారికి కానీ ఆ పద్య నిర్మాణం అర్థమయ్యేటట్టుగా చేశారు. దాని కింద కొంత సమాచారం ఉంది చూడండి మీరు. ఈ శ్రీకైవల్య పదంబు చేరుటుకునై అనే పద్యానికి దానికి టీకా తాత్పర్యం ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ రెండు లంకెలు ఇచ్చారు చూడండి. ఈ టీకా అన్నదాన్ని నొక్కితే ఆ పద్యానికి మొట్టమొదట కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఇది దీనిపైన ఉన్నదాన్ని నొక్కాలి, దీన్ని కాదు. ఇక్కడ మీరు చూడండి, ఈ పద్యం పైన ఉపకరణాలని ఉన్నాయి. దానికి ఈ ప్రథమ స్కందానికి ఒక మంచి ఫోటో ఒకటి పెట్టినారు. రామ పట్టాభిషేక దృశ్యాన్ని అక్కడ పెట్టారు. అది శ్రీరాముడే కదా అందులో ఉన్నది మొత్తం కూడా. ఆయన శ్రీరాముడి ఆజ్ఞతోటే నేను రాశానని పోతన గారు చెప్పుకున్నారు కదా. ఇక్కడ చూడండి, ఈ టీకా అని నొక్కగానే మీకు ఈ శ్రీకైవల్య పదంబు చేరుటుకునై అన్న పద్యానికి ప్రతి పదానికి అర్థాలు ఇక్కడ ఇచ్చారు. దాన్ని నొక్కితే అది మనకి ఈ లంకె నొక్కినప్పుడు ప్రతిపదార్థం మనకి ఇక్కడ కనిపిస్తుంది. అట్లాగే పైన భావము అనే ఈ లంకె ఉన్నది చూసారా, దీన్ని ఇలా నొక్కితే మనకి ఆ భావము దాని కిందనే ఆ భావం ఏంటన్నది తాత్పర్యాన్ని చాలా వివరంగా తాత్పర్యాన్ని ఇచ్చారు. చాలా వివరంగా ఉంది ఆ తాత్పర్యాన్ని. ఆ పద్యానికి తాత్పర్యం అక్కడ మనకు కనిపిస్తుంది. దీంట్లో ఇంకొక ప్రత్యేకత కూడా ఉందండి. అయితే ప్రతిపదార్థ తాత్పర్యం ఉండటం అన్నది ఇది కొత్త కాదు. మనకి ఎన్నో కావ్యాలకు దాదాపు 150 సంవత్సరాల నుంచి ఇలా ప్రతిపదార్థ తాత్పర్యాలు అటు సంస్కృత మహాకావ్యాలకు, తెలుగు మహాకావ్యాలకు కూడా ఇచ్చారు. కానీ ఇందులో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే దీన్ని వినొచ్చు, పద్యాన్ని వినే సౌకర్యం కూడా ఉంది. దీని ఆడియో ఫైల్ కూడా ఇక్కడ పెట్టారు చూడండి. దీన్ని ఇలా నొక్కండి, ఈ స్పీకర్ గుర్తుంది కదా, స్పీకర్ గుర్తుని నొక్కితే ఆ పద్యం మనకి వినిపిస్తుంది అనమాట. అది ఇలా చూడండి, లంకె నొక్కాను, పద్యాన్ని అలా మనం వినొచ్చు. ఈ పద్యం మీకు అక్కడ అది నొక్కగానే ఆ పద్యం మనకి వినిపిస్తుంది. ఇలాంటి ప్రయోగం ఇప్పటి వరకు తెలుగు సాహిత్యంలో మనకి లభించలేదు. చాలా గొప్ప ప్రయోగం ఇది. డిజిటల్ యుగంలోకి మన కావ్యాలు తీసుకుపోవటం అంటే ఇదే దానికి మంచి ఉదాహరణ. తర్వాత ఇది ప్రథమ స్కందం అని అన్నాం కదా, ప్రథమ స్కందంలో ఈ పద్యానికి ఆ తర్వాత పద్యాలు వరుసగా ఇలా ఉన్నాయి. ఈ ప్రథమ స్కందంలో పద్యాలన్నీ కూడా ఇలా ఉండగానే చివరిలో మళ్ళీ ఒక లంకె ఉంటుంది అనమాట. కృతిపతి నిర్ణయం. ఈ కృతిపతి ఎవరు అన్నది నొక్కితే ఇక్కడికి వచ్చింది చూడండి. ఇం మనుజేశ్వరాధములకిచ్చి పురంబులు వాహనంబులున్ సొమ్ములు కొన్ని పుచ్చుకొని చొక్కి శరీరము వాసి కాలుచే సమ్మెట వ్రేటులంబడక సమ్మతితో హరికిచ్చ చెప్పే నీ బమ్మెర పోతరాజొకడు భాగవతంబు జగద్ధితంబుగన్. ఈ పద్యం మీద జరిగినటువంటి వివాదాలు ఇవన్నీ మనకి తెలుసు. బమ్మెర పోతరాజు ఒకడు అని చెప్పి ఆయనే ఎందుకన్నాడు అంటే వేరే వాళ్ళు దీని గురించి చెప్పారా? ఇలా దీని మీద చర్చోపచర్చలు చాలా కాలం క్రితమే జరిగినాయి. ఇలా మనము ప్రతి స్కందాన్ని, ఇక్కడ అష్టమ స్కందము ఒకసారి నేను నొక్కుతున్నా చూడండి. ఒకసారి అష్టమ స్కందం నొక్కగానే ఇక్కడికి వెళ్ళిపోయింది మనం. ఉపోద్ఘాతం, స్వయంభవ మను చరిత్ర, స్వారోచిష మను చరిత్ర, ఇలా మనకి గజేంద్ర మోక్షణ కథా ప్రారంభము ఇలా ఉంది చూడండి. దీన్ని నొక్కగానే మనకి గజేంద్ర మోక్షణ కథ మొదలైంది. నీరాట వనాటములకు పోరాటం బెట్లు కలిగే పురుషోత్తముచే నారాటమెట్లు మానెను ఘోరాట విలోని భద్ర కుంజరమునకు. ఈ పద్యం మనకి మొట్టమొదట మనకి దర్శనం ఇచ్చింది. దాన్ని ఇట్లా నొక్కితే ఆ పద్యం వినిపిస్తుంది మనకి. వింటున్నారు కదా, ఇది దీంట్లో ఉన్నటువంటి ప్రత్యేకత. అయితే ఇట్లా మనం ప్రతి స్కందాన్ని కూడా ఇలా చూడొచ్చు. ఇట్లా ప్రథమ స్కందం నుంచి ద్వాదశ స్కందం వరకు, ఇది ద్వాదశ స్కందం. ఈ ద్వాదశ స్కందంలో చివర ఈ పూర్ణ ఇవన్నీ వచ్చిన తర్వాత పురాణ గ్రంథ సంఖ్యలు ఇచ్చారు. ఈ పురాణ గ్రంథ సంఖ్యలు చూడండి, అష్టాదశ పురాణాలు, వీటన్నిటికి సంబంధించిన ఎన్నో వివరాలు ఇందులో మనకి లభిస్తాయి. అయితే ఇందులో ఇంకొకటి, ఇదొక్కటి మాత్రమే కాదు, దీంట్లో చాలా విశేషాలు ఉన్నాయి. దాన్ని ఇక్కడ చూడండి, ముంగలి గ్రంథము, ప్రవేశిక, వివరణలు, అలమార, గణాంకాలు, ఈ అన్ని సమాచారాలు ఇందులో ఉన్నాయి. ఈ ముంగలిలో మీకు ఈ పుస్తకం ఇలా తయారు చేయటం వెనుకున్నటువంటి ఆ ప్రక్రియ అంతా కూడా ఇందులో మనకిచ్చారు. ప్రవేశిక, వివరణలు, ఈ వివరణలు ఇంకా రావాల్సినటువంటి వివరణలు ఉన్నాయి. పద్యరత్నాలు, ఈ పద్యరత్నాలు ముఖ్యమైనటువంటి పద్యాలన్నీ ఇక్కడికి తీసుకొచ్చి మనకి ఇక్కడే ఒకసారి చూపిస్తారనమాట చాలా పద్యాలు. అట్లాగే కొన్ని ముఖ్యమైనటువంటి రుక్మిణి కళ్యాణం, గజేంద్ర మోక్షణం, ప్రహ్లాద భక్తి, ఇలా అన్ని నేరుగా ఇక్కడి నుంచి ఆ లంకెలో నుంచి మనం ప్రతి దీంట్లో నుంచి పోకుండా ఇక్కడి నుంచే మనకి పోవటానికి అవకాశం ఉన్నది. దాని తర్వాత ఇప్పుడు గ్రంథం మనం చూసాం. అట్లాగే వంశ వృక్షాలు, వ్యాసాలు, మహాభాగవతం మీద వచ్చిన వ్యాసాలన్నీ కూడా ఇక్కడ పట్టికిచ్చారు. దీన్ని చూస్తే మనకి పరిశోధకులకు ఎంతో సౌకర్యం అన్నమాట ఇది. తర్వాత అనుయుక్తాలు, పారిభాషిక పదాలు అని ఉన్నది. అష్టదిక్కులు అంటే ఏంటి, ఉపవేదాలు ఏంటి, చతుషష్ఠి విద్యలు అంటే ఏంటి, భాగవత లక్షణాలు ఏంటి, అవతారాలు ఎన్ని ఉన్నాయి, ఎట్లున్నాయి, సప్త సముద్రాలు అంటే ఏంటి, చతుర్వింశతి తత్వాలు అంటే ఏంటి, భాగవత తతుల ధర్మాలంటే ఏంటి, దశవిధ వాయువులు అంటే ఏంటి, ఆదిశేషుడు అంటే ఏంటి, అవస్థ అష్టకం అంటే ఏంటి, సాంఖ్యం అంటే ఏంటి, అక్షౌహిణి అంటే ఏంటి, వివరణ ఏంటి, నవవిధ భక్తి మార్గాలు అంటే ఏంటి, ఇలా ఎన్నో సాంకేతికమైనటువంటి విషయాలను ఒక చోట కుప్పపోసినట్టుగా మనకి పారిభాషిక పదాలన్నింటిని కూడా ఇలా ఇచ్చారు. అట్లాగే వంశవృక్షాలు బమ్మెరపోతనది, దేవుళ్లకు సంబంధించిన వంశవృక్షాలు, స్వయంభూ మనువుకు సంబంధించినటువంటి వంశవృక్షాలు అన్ని ఇక్కడ ఇచ్చారు. పరిశోధనలు ఇచ్చారు. అమృత గుళికలు అని చెప్పి అక్కడక్కడ దండకాలు ఎట్లా ఉన్నాయి, పుష్యరాగాలు, వైఢూర్యాలు ఎట్లా ఉన్నాయి, వచన వైభవాలు ఎట్లా ఉన్నాయి అని చెప్పి ఇచ్చారు. అలాగే మనకి ప్రవేశికలో ఇంకా రావాల్సినటువంటి వివరాలన్నీ కూడా ఇక్కడ మనకి మనం ఉపయోగపడేటట్టుగా చేశారు. ఈ గణాంకాలు అన్న దగ్గర కూడా ఇంకా రావాల్సినటువంటి గణాంకాల గురించి కూడా ఇక్కడ చాలా ఇచ్చారు. జాబితాలు ఉన్నాయి, తరతమ భేదాలు ఏంటి, చందోవారి పద్యాలు జాబితా ఉంది ఇక్కడ. ఏ ఏ ఛందస్సులే, పద్య గద్య సంఖ్యలు 9113 ఉన్నాయి. సీస పద్యాలు కింద తేటగీతలు 772 ఉన్నాయి. సీసం క్రింద ఆట వెలది 276 ఉన్నాయి. మొత్తం గద్య పద్యాలు 1061 ఉన్నాయి. మొత్తం గ్రంథంలో 9013 గద్య పద్యాలు ఉన్నాయి. ఇట్లా ఎన్ని గణాంకాలు ఉన్నాయి చూడండి. కంద పద్యాలు ఎన్ని ఉన్నాయి, 2610 పద్యాలు ఉన్నాయి. శేష పద్యాలు ఎన్ని ఉన్నాయి, తేటగీతి పద్యాలు ఎన్ని ఉన్నాయి, మత్స్య విక్రీడితాలు ఎన్ని ఉన్నాయి, ఉత్పలమాలు ఎట్లా ఉన్నాయి, శార్దూల విక్రీడితం ఎట్లా ఉన్నాయి, లయగ్రాయి ఎట్లా ఉన్నాయి. అంటే ప్రతి ఛందస్సును తీసుకొని అది ఎన్ని ఛందస్సులు ఉన్నాయో చెప్పారు. ఇదంతా ఎలా చేయగలుగుతారంటే, ఒకసారి డేటా అంతా కూడా ఒక డేటాబేస్లోకి పోయిన తర్వాత దాన్ని క్రిస్ క్రాస్గా మనం ఏ రకంగానైనా సరే దానికి సంబంధించిన గణాంకాలు మనం తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఇదే డేటాబేస్ని అనాలిసిస్ చేసేటటువంటి పరికరాలు మనకి ఈ రోజున అందుబాటులో ఉండటం వల్ల, కంప్యూటర్ పరికరాలు అందుబాటులో ఉండటం వల్ల ఇది సాధ్యమైంది. ఒక రిటైర్డ్ ఇంజనీర్కి ఎంత కంప్యూటర్ పరిజ్ఞానం ఉంటే ఇది తయారు చేయాలో మీరు ఆలోచించండి. పద్యాల్లో గణాల, వికీ విధానంలో దత్తాంశాలు ఎలా ఉంటాయి, వ్యక్తుల పేర్లు ఎట్లా ఉంటుంది, ఇవన్నీ ఇందులో వచ్చినాయి. ఇది ఒక ఫైలే ఉంది, మీరు అది మనం చూడొచ్చు. అట్లాగే తర్వాత పటములు, స్కందాలు, పద్యాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఈ కింద ఫైల్స్ ఉన్నాయి, దాంట్లోకి వెళ్ళొచ్చు. ఉపకరణాలు అని ఇచ్చారు. మిరియాల వారి ఛందము, విధి విధానాలు రెండు ఉన్నాయి. దీంట్లో తెల్లటి గడ్డిలో సిద్ధంగా ఉన్న పద్యాన్ని అతికించండి. దీన్ని మనము అందులో ప్రాసలు, యతిమైతులు, గణ విభజనలు ఎలా ఉన్నాయో కూడా అందులో తెలిసిపోతుంది అనమాట. అదొక మనకి ఛందము.org అని ఉంది, దాంట్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. అట్లాగే నామకోశాలు ఎన్ని అసలు మహాభాగవతంలో వచ్చిన పేర్లన్నీ ఏంటి, అవన్నీ అకారాది క్రమంలో ఇచ్చారు. చూడండి ఎన్ని పేర్లు ఉన్నాయో, ఎన్నెన్ని ఎక్కడ ఉన్నాయో మనకి అందులో ఉన్నాయి. స్కందాలు, పద్యగణనలు ఉన్నాయి. ఏ ఏ స్కందంలో ఎన్ని పద్యాలు ఉన్నాయో లెక్కల వారీ ఉంది. టిప్పణి కోశాల పట్టికలు ఉన్నాయి, కోశాల పట్టికలు ఉన్నాయి. అంతేకాదు అసలు మహాభాగవతంలో ఉన్న పద్యాలన్నీ కూడా అకారాది క్రమంలో కూడా ఇచ్చారు. భాగవతంలో ఉన్న పద్యాలన్నింటినీ కూడా అక్షర పట్టిక మాదిరిగా మనకి దీంట్లో ఇచ్చారు. ఎన్నో లంకెలు మనకి ఇందులో ఉన్నాయి. అట్లాగే వివరణలు, ఇంకా రావాల్సినటువంటి వివరణల గురించి చెప్పారు. సో మిత్రులారా, పోతన తెలుగు భాగవతాన్ని 21వ శతాబ్దానికి డిజిటల్ యుగంలోకి తీసుకురావటం అంటే ఎట్లానో మనం తెలుసుకున్నాం. ఈ పోతన మహాభాగవతం మొత్తం కూడా 12 స్కందాల మహాభాగవతాన్ని ఇంత గొప్పగా సాంఖ్యకీకరణం చేసి అంతర్జాలంలో యూనికోడ్ ఫాంట్లో అందరికీ తీసుకొచ్చే దీని ఒక యజ్ఞంలాగా చేసి ఎన్నో సంవత్సరాలు దీనికోసం పనిచేసి ఆయన చేశారు. దీనికి ఎంత ఖర్చు అయిందో, ఖర్చు కాకుండా ఎంత వ్యయ ప్రయాసలు కోర్చి చేశారు. ఆయన రిటైర్ అయిన తర్వాత ఈ పని చేపట్టి చేశారు. ఇది ఇంత గొప్ప పని ఇంతకు ముందు ప్రాచీన కాలంలో వాళ్ళు వ్యాఖ్యానాలు రాసిన వాళ్ళు చేశారు. కానీ ఇలాంటి పని ఎప్పుడూ జరగలేదు తెలుగు సాహిత్యంలో. చాలా గొప్పది. బహుశా నేను అనుకోవటం భారతీయ భాషల్లో ఇతర భాషలకు కూడా ఇలా జరిగిందని నేను అనుకోవటం లేదు. నాకు తెలిసినటువంటి సమాచారం వరకు నేను హిందీ పుస్తకాలు కూడా చూస్తూ ఉంటాను, హిందీలో వెబ్సైట్లు చూస్తూ ఉంటాను, సంస్కృత కావ్యాలకు సంబంధించిన సమాచారాన్ని నేను చూస్తూ ఉంటాను. కానీ ఇలా జరిగినట్టుగా నాకు ఇంతవరకు ఉండి ఉండొచ్చు, బహుశా నా దృష్టిలోకి రాలేదు. నేను ఇట్లాంటి కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయని చెప్పి వెయ్యి కళ్ళతో కూడా చూస్తూ ఉంటాను, కానీ ఇలా నా దృష్టిలోకి రాలేదు. అట్లాగే దీంట్లో వ్యాకరణం ఏముంది చూడండి. అట్లాగే పుస్తకాలయం అని ఒకటి పెట్టినారు. తర్వాత ఇందులో పోతనకు సంబంధించినటువంటి వ్యాకరణాన్ని ఇక్కడ తీసుకురావడానికి ఆయన పనిచేస్తున్నారు. ఛందస్సు పరిచయం ఉంది ఇక్కడ. ఎన్ని రకాల ఛందస్సులు ఇక్కడ పెట్టారో మనకి ఒక్క చిటికలో మనకు తెలిసిపోతుంది చూడండి. సంధులు వ్యాకరణానికి సంబంధించినటువంటి సంధులు సమాచారం ఇక్కడ ఎంత సమాచారం ఉందో చూడండి. ఏ సంధులు ఎక్కడెక్కడ ఉపయోగించారు ఇవన్నీ కూడా మనకి ఇక్కడ మనకు కనిపిస్తాయి.
అట్లాగే అయితే పోతన భాగవతాన్ని చాలా గొప్ప 1965వ సంవత్సరం దగ్గర నుంచే కూడా ఎంతో మంది పండితులు దానికి సంశోధిత ముద్రణం వేశారు. అది తెలుగు అకాడమీ వాళ్ళు చేశారు, సాహిత్య అకాడమీ వాళ్ళు చేశారు. ఈ సాహిత్య అకాడమీ వాళ్ళు చేసినటువంటి గొప్ప కార్యం ఏంటంటే, ఎంతో మంది పండితుల్ని, రామరాజు గారు లాంటి గొప్ప గొప్ప పండితులను ఒక చోట తీసుకొచ్చి లభిస్తూ ఉన్నటువంటి తాళపత్ర గ్రంథాలన్నీ సేకరించి వాటన్నిటిలో నుంచి పాఠ పరిష్కరణ చేసి దానికి ముందు దాదాపు 200 పుటల గొప్ప పీఠికను సంతరింపజేసి తెలుగు భాగవతాన్ని సాహిత్య అకాడమీ వాళ్ళు ప్రచురించారు. ఈ భాగవతాన్ని ఇప్పుడు తెలుగు విశ్వవిద్యాలయం వాళ్ళు పునర్ముద్రణలు చేస్తూ వచ్చారు. కానీ దాని అంతటికంటే కూడా ఈ గొప్ప యజ్ఞం చాలా గొప్పది. అట్లాగే మనకి ఇక్కడ అలంకారాలు, ఈ అలంకారాలకు సంబంధించి చూడండి, మహాభాగవతంలో ఎన్ని రకాల అలంకారాలు, అర్ధాలంకారాలు ఎట్లా వాడారు, శబ్దాలంకారాలు ఎట్లా వాడారు, వాటి ఉదాహరణ సోదాహరణంగా ఇట్లా రాశారు. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార పేన రజతాచల కాశ పణీశ కుంద ముకుంద సుధా పయోదిశిత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మది గానగ నిన్నడు కలుగు భారతి. ఇందులో వృత్త్యనుప్రాసం ఎలా ఉందని చెప్పి అందులో చూపించారు. ఇట్లా ప్రతి పద్యంలోనూ ఎన్ని గొప్ప అలంకారాలు ఉన్నాయని చెప్పి చెప్పారు. కాబట్టి ఇది ఒక బంగారు గని లాంటిది ఈ వెబ్సైట్ telugubhagavatam.org. నేను నా విద్యార్థులందరికీ, నా మిత్రులందరికీ, తెలుగు సాహిత్యం చదువుకుంటున్న తెలుగు భాషాభిమానులందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ పోతన భాగవతం.org దీంట్లోకి వెళ్ళండి. డిజిటల్ ఏజ్లోకి ఒక మహా పురాణాన్ని ఎలా పరిచయం చేశారు చూడండి. తెలుగు సాహిత్యంలో ఉన్న ప్రతి దాన్ని ఇలా పరిచయం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాదు, మన పురాణాలు మహాకావ్యాలు మాత్రమే కాదు, ఈ రోజుల్లో ఆధునిక కాలంలో వచ్చినటువంటి చాలా వచన కావ్యాలకు, వచన పద్యాలకు ఇలాంటి వ్యాఖ్యానం అవసరం. అదేంటంటే వచన పద్యాలు, వచన కావ్యాలు ఈనాటి ఆధునిక భాషలో మనం అందరూ మాట్లాడుకునే భాషలో ఉంటుంది కదా, దానికి టీకా తాత్పర్యాలు, అర్థాలు, వ్యాఖ్యానాలు ఎందుకంటారు? పొరపాటండి. చాలా ప్రౌఢంగా ఉంటున్నాయి. ఈ రోజున యువకవులు రాసేటటువంటి వచన కవితలు వాటిని అర్థం చేసుకోవటం చాలా కష్టం, చాలా కష్టం. మహాప్రస్థానం అర్థమవుతుంది, శబ్దాలకు అర్థాలు తెలియని వాళ్ళు నిఘంటు దగ్గర పెట్టుకొని చూసినా కూడా అర్థమవుతుంది. కానీ ఈ రోజు వస్తున్నటువంటి వచన కవిత్వం అంత తేలిగ్గా అర్థం కాదు. ఎంతో సింబాలిజం ఉంటుంది, రకరకాల సరికొత్త వ్యాఖ్యానాలు, సరికొత్త వాక్య విన్యాసాలు ఉంటాయి. అది అంత అందరికీ అంత సులభంగా అర్థం కాదు. వాటికి కూడా ఇలా వ్యాఖ్యానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. కనుక ఫ్రెండ్స్, PuliKannu WidEye channel చూస్తూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మిత్రులకు సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఉంటాను, నమస్తే.